సింగరేణి మేనేజ్మెంట్ కొత్త డ్రామా వేస్తుంది. బిజినెస్ పేరు మీద ఇల్లు కడతారట, దుకాణాలు కడతారట. ఇది ఎక్కడిది సార్? ఎన్ని దుకాణం ఎన్ని దుకాణాలు కడితే ఎంత బిజినెస్ వస్తుంది మీకు? కిరాయిలు ఎన్ని వస్తాయి? ఒక్క ప్లేడే రాయండి, సంవత్సరం వచ్చే కిరాయి కంటే డబుల్ కిరాయా లాభం మా కార్మికులు బొగ్గు తీసి ఇస్తారు. అది తప్పు. ఎవరి మాటలో విని ఇక్కడ బజార్ కార్నర్ బిట్స్ అన్ని కూలగొట్టి బిజినెస్ పేరు మీద ఎవరికో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది మానుకోండి. ఫస్ట్ మన సూపర్ బజార్ మైన్స్ రూల్ ప్రకారంగా సూపర్ బజార్ సొసైటీ క్రెడిట్ సొసైటీలు కంపల్సరీ ఉండవలసిందే బొగ్గు గని కార్మికులకు. ఉన్నది ఉన్నదానికి కొలాప్స్ చేసిండ్రు. కొంతమంది ఆఫీసర్లు క్రెడిట్ సొసైటీలు లంచాలు తీసుకొని లంచాలు తిని మింగి కార్మికుల సొమ్మును మింగి క్రెడిట్ సొసైటీలు బంద్ చేసే కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. క్రెడిట్ సొసైటీ ఉంటే ఎక్కడికో అప్పులకు పోవాల్సిన అవసరం లేదు మా కార్మికుడు. ఆ క్రెడిట్ సొసైటీ నుండి ఇంట్రెస్ట్ లేని రుణం తీసుకొని మళ్ళీ పేషెంట్ రికవరీ ద్వారా ఇస్తారు. అది సిస్టమ్ మంచిగా ఉంటే అది బంద్ చేయొద్దు, అది కంటిన్యూ చేయాలి. అదేవిధంగా సూపర్ బజార్లలో డీమార్ట్ కంటే మంచి మార్ట్లు మనం తయారు చేయొచ్చు, రిలయన్స్ మార్ట్ కంటే మంచి మార్ట్ మార్ట్ మనం తయారు చేయొచ్చు. మనకు బిల్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, తయారు చేయండి, దానిలాగా తయారు చేయండి. కార్మికులు ఉద్దర కూడా క్రెడిట్గా తీసుకునే అవకాశం ఉంటుంది. పేషెంట్ రికవరీ చేసి జీతంలోకి వెళ్ళి కట్ చేసుకొని నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అది బంద్ చేసి మాల్లు కడతాం, మాల్లు పెడతాం, ఈ మాల్లు పెడతాం అన్నది అది బంద్ పెట్టాలని మేము హెచ్ఎంఎస్ పరంగా డిమాండ్ చేస్తున్నాం. ఎడ్యుకేషన్ ఇది, తర్వాత నీళ్లు, మంచి నీళ్లు. సార్ ఏమైంది సార్? నారాయణ మాయమైపోయిండు. అప్పుడు జీఎం ఉన్నప్పుడు ROR ప్లాంట్ పెట్టి వంద కోట్లు పెట్టి మంచి నీళ్లు తాగిస్తా ఉన్నాడు. శ్రీనివాస్ గైబైపోయిండు జిఎం, లలిత్ కుమార్ గారు వచ్చిండ్రు. ఇంకా మాకు నీళ్లు రాలేదు, మురికి నీళ్లు తాగిస్తున్నారు, రా వాటర్ తాగిస్తున్నారు. ROR ప్లాంట్లు ఎటు పోయినాయి? ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? ఆ డబ్బులు ఏమైపోయినాయి? కార్మికులకు ఇంతవరకు ఒక్క బుక్క నీళ్లు కూడా రావట్లేదు. రా మెట్టే రా నీళ్లు తాగుతున్నారు. వడ్డీ మట్టితో వచ్చిన నీళ్లు ఇక్కడ ఫోటో పంపిస్తాను మీకు ఇప్పుడు ఉద్యమం గారికి. వర్షాకాలం వస్తుంది, మూడు వర్షాకాలాలు పోయినాయి, ప్రకటన చేసిండ్రు, ఒక్క చెంబడి నీళ్లు కూడా మంచి నీళ్లు సరఫరా మనకు కాలేదు. కనుక తక్షణమే లలిత్ కుమార్ గారికి మేము ఈ రామగుండం రీజన్ తరఫున మేము కోరుతున్నాం మిమ్మల్ని, తక్షణమే ROR ప్లాంట్ పెట్టడం అది కాదు అని మొదటే చెప్పినాం. మేము ఎప్పుడే చెప్పినాం, పాత సిస్టమ్ తొంభై డెబ్బై అరవై తొమ్మిది నుండి ఉన్న సిస్టమ్ స్వచ్ఛమైన నీళ్లు తాగించింది కంపెనీ. ఫిల్టర్ బెడ్లు బాయ్ బాయ్కి ఉన్నాయి, సివిల్ డిపార్ట్మెంట్ ఫిల్టర్ బెడ్లు ఉన్నాయి. ఫస్ట్ నాలుగు స్టెప్లు తర్వాత ఫిల్టర్ అయ్యి ప్యూర్ చక్కటి నీళ్లు మనకు వచ్చేది, అది పోయింది. ఫిల్టర్ బెడ్ ఓపెన్ చేయండి, తెరిపించండి. అండర్ గ్రౌండ్లో మైన్లు కూడా తాగడానికి నీళ్ళు, కడుక్కోవడానికి నీళ్ళు. ఇంత దారుణమైన పరిస్థితి. పక్కనే గోదావరి ఉన్నది, పోతాంది, నీళ్లు లేవు. ఇంకా వేరే వేరే ఏదో అంటారు, ఏదో ప్లాంట్ పెట్టి ప్యూరిఫై చేసి యూరిన్లు గీరిన్లు అన్ని ప్యూరిఫై చేసి అందులో పంపిస్తాం, గోదావరి పంపిస్తాం, ఆ గోదావరి ప్యూరిఫై అయినాక మీరు తాగండి అని అంటున్నారు. అట్లా కాదు. తక్షణమే మంచినీళ్ళ విషయంలో సీరియస్గా మేనేజ్మెంట్ చెప్ మేనేజ్మెంట్ హెచ్ఎంఎస్ చెప్తుంది, మంచి నీళ్ళు తాగండి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, పైరులు లేకుండా ఎడ్యుకేషన్ అడ్మిషన్స్ ఉండాలి. తర్వాత మా డిమార్ట్ లాగా సూపర్ బజార్లు క్రెడిట్ సొసైటీ తెరవండి నేను హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తాను.